హలో నమస్తే, నేను journalist Y N R. Y S Sharmila, Revanth Reddy. నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇప్పుడు వాళ్ళిద్దరూ congress పార్టీ నాయకులు. congress పార్టీకి సంబంధించిన నాయకురాలుగా ys sharmila మారిపోయారు. revanth reddy టీపీసీసీ అధ్యక్షుడు, తెలంగాణ ముఖ్యమంత్రి. అయితే తెలంగాణలో ys sharmila పార్టీ పెట్టిన సందర్భంలో revanth reddy వ్యతిరేకిస్తూ వచ్చారు. revanth reddy పైన కూడా ys sharmila చాలా ఘాటుగా విమర్శలు చేస్తూ వచ్చారు. revanth రెడ్డిని ఎవరు అనని మాటల్ని అంటూ వచ్చారు ఆమె. తెలంగాణ రాజకీయాల్లో ys sharmila ఎగ్జిస్టెన్సీని revanth reddy ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకోలేదు అనే విషయాన్ని ఎక్కడ చాటుగా కాదు, ఓపెన్గానే చెప్తూ వచ్చారు. ys sharmila మా నాయకుడి కూతురు, గౌరవం ఉంది, పక్క రాష్ట్రానికి సంబంధించిన నాయకురాలు, ఆమె అక్కడికి వెళ్ళి రాజకీయాలు చేసుకుంటే అభ్యంతరం లేదు, ఇక్కడ ఏం పని ఆమెకి అని మాట్లాడారు. దానికి ys sharmila ఇచ్చిన కౌంటర్ ఏంటి అంటే, పక్క దేశం నుంచి వచ్చిన సోనియా గాంధీ మీ పార్టీ అధ్యక్షురాలు కాగలిగినప్పుడు పక్క రాష్ట్రానికి సంబంధించిన దాన్ని అంటూ నన్ను ఎలా మాట్లాడతారు? నేను ఇక్కడ కోడల్ని, ఇక్కడ ఇద్దరు పిల్లల్ని కన్నాను, ఇక్కడ ఇరవై ఏళ్ళుగా పాతికేళ్ళుగా ఉన్నాను, ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, అటువంటి నన్ను తెలంగాణ కాదు అని ఎలా అనగలరు అంటూ ఆమె కూడా అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీకి బేషరతుగా మద్దతు ఇస్తున్నాను అంటూ ysrtp అధ్యక్షురాలు షర్మిల ప్రకటించారు. ఆ పార్టీ విజయం సాధించింది congress పార్టీ. మద్దతు ప్రకటించిన తరువాత కూడా వైఎస్ షర్మిలను ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎక్కడా congress పార్టీ ఇన్వాల్వ్ చేయలేదు. ఏ ఒక్క మీటింగ్కి వైఎస్ షర్మిలను పిలవలేదు. ys sharmila పార్టీకి మద్దతు ప్రకటించినందుకు పీసీసీ అధ్యక్షుడిగా revanth reddy ఎక్కడా కనీసం కృతజ్ఞతలు చెప్పలేదు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవెన్ తీన్మార్ మల్లన్న, కోదండరామ్ గారు, మిగతా వాళ్ళందరికీ కనీసం thanks చెప్పిన revanth reddy ys sharmila ప్రస్తావన కూడా తేలేదు. సో ఆమెను తెలంగాణ రాజకీయాల్లో ఉండటం, ఆమె ఇక్కడ రాజకీయాలు చేయడం revanth రెడ్డికి ఏమాత్రం ఇష్టం లేదు అనే విషయం అర్థమవుతుంది. ఓ దశలో అధిష్టానం ఒప్పుకున్న, rahul gandhi, సోనియా గాంధీ ఒప్పుకున్న తెలంగాణ రాజకీయాల్లోకి ఆమె రావడానికి congress పార్టీని విలీనం చేసి తెలంగాణలో అవసరమైతే పోటీ చేయించడానికి కూడా అధిష్టానం ఒప్పుకున్న revanth reddy ఎట్టి పరిస్థితుల్లో ఆమె ఇక్కడ ఉండకూడదు అని చెప్పిన మాటను అధిష్టానం గౌరవించింది అనేది congress పార్టీ వర్గాలు చెప్తున్న మాట. కేవలం రేవంత్ మాట ప్రకారమే తెలంగాణ రాజకీయాలకు అధిష్టానం ఆమెను దూరంగా ఉంచింది గతంలో అనేది congress పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో congress పార్టీ విలీనం, congress పార్టీలో వైఎస్ఆర్టీపీని విలీనం చేసిన తర్వాత కూడా ఆమె ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు, పక్క రాష్ట్రానికి వెళ్లాల్సిందే, పక్క రాష్ట్రంలో ఆమె రాజకీయాలు చేసుకోవాలి తప్ప ఇక్కడ కాదు అనే తన పంతాన్ని revanth reddy నెగ్గించుకున్నారు. వైఎస్ షర్మిలను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే పరిమితం చేయగలిగారు. దాని ద్వారా congress పార్టీలో ఆమె చేరికను అడ్డుకోలేకపోయిన revanth reddy ఆమెని రాష్ట్ర రాజకీయాల్లో మాత్రం లేకుండా చేసి పంతం నెగ్గించుకున్నారు అనే విషయం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.